మంత్రాలయం నియోజకవర్గం పెద్ద కడుబూరు మండలంలోని హెచ్ మురవణి గ్రామంలో ఊరి చివరన 4వ మైల్ రాయి దగ్గర అక్రమంగా తరలిస్తున్న కర్ణాటక మద్యం దాదాపు 10 బాక్సులను పోలీసులు దాడులు చేసి పట్టుకున్నట్లు ఎస్ఐ మహేష్ కుమార్ విలేకరులకు తెలిపారు. కర్ణాటక మద్యం తరలిస్తున్న మెట్రో ఈరన్న అనే వ్యక్తిపై కేసు నమోదు చేసి అరెస్టు చేసినట్లు, నిందితుడిని కోర్టు రిమాండ్ విధించినట్లు వారు తెలిపారు. పట్టుకున్న కర్ణాటక మద్యం విలువ దాదాపు 60,000 రూపాయలు దాకా ఉంటుందని ఎస్ఐ వెల్లడించారు. ఎవరైనా కర్ణాటక మద్యాన్ని అక్రమంగా రవాణా చేసినా, అమ్మినా ఎంతటి వారినైనా కఠినంగా శిక్షిస్తామని ఎస్ఐ తెలిపారు. ఈ కార్యక్రమంలో కానిస్టేబుల్ నాగరాజు, వెంకటేష్, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చాలులే 10.